ఆడకుండా నిజం చెప్పండి. ఈ రోజు కూటానికి హెల్మెట్ పెట్టుకుని ఎంతమంది వచ్చారు? చేతులు ఎత్తండి. హెల్మెట్ పెట్టుకొని వచ్చిన వాళ్ళు దించండి. అబద్ధాలు ఆడకుండా నిజం చెప్పండి. నేను హెల్మెట్ పెట్టుకోకుండా వచ్చాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. వీళ్ళని ఏ లెక్కల్లో చేరుద్దాం? ఏ లెక్కలో చేరుద్దాం? బుద్ధిహీనత కాదా అది? నేను చెప్పలా, ప్రసంగి చెప్పాడు చూడు. ప్రతిదీ నేను నా మాట అనుకునేరయో, బైబిల్లోది చూడు. నువ్వు లచ్చ పెట్టి బైక్ కొంటావు, డెబ్బై వేలు పెట్టి కొంటావు, ఒక పదిహేను వందలు రెండు వేలు పెట్టి మంచి హెల్మెట్ కొనుక్కోలేవా? చదువు ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయం పదిహేడో వచనం చూడు.
అధికముగా దుర్మార్గపు పనులు చేయకుము, బుద్ధిహీనముగా తిరగవద్దు, నీ కాలమునకు ముందుగా నీవేల చనిపోవుదువు.
ఆ ఆ అది ఆయన మీతో ఏమి చెప్పునో?